శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. ఎందరో మహానుభావులు అందరికీ నా నమస్కారములు. వాస్తు వాస్తవం, జ్యోతిషం నిజం అనేటువంటి నినాదంతో మనం ముందుకు వెళుతూ ఉన్నాం. ఆ క్రమంలో ఈరోజు మనం తెలుసుకునేటువంటి విషయం ఏమిటంటే, ఖాళీ స్థలాలకు కూడా వాస్తు వర్తిస్తుందా అనేటువంటి విషయాన్ని, అంశాన్ని ఈ వీడియోలో మనం తెలుసుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. ఎందుకంటే కొత్తగా ఎవరైనా మన ఛానల్ కనుక చూస్తుంటే ఒక్క వీడియోతో వాస్తు శాస్త్రానికి సంబంధించినటువంటి సారాంశం అర్థం కాదు. గతంలో చేసినటువంటి వీడియోలను కూడా మీరు చూస్తే పరిపూర్ణమైనటువంటి విషయం, పాయింట్ ఏదైతే ఉందో అది మీకు అర్థమవుతుంది. ఎందుకంటే ఈ ఛానల్లో గన్ షాట్గా, ఎందుకంటే ఏదైతే విషయం ఉందో విషయానికి తగ్గటువంటి పాయింట్స్ అన్నీ కూడా చెప్పడం జరుగుతుంది. సో ఆ పాయింట్స్ కనుక మీకు కావాలి అనిపిస్తే అన్ని వీడియోలను కూడా చూడండి. ఈ వీడియోలోకి వస్తే ఖాళీ స్థలాలకు కూడా వాస్తు వాస్తు దోషాలు వర్తిస్తాయా అనేటువంటి అంశాన్ని ఈరోజు తెలుసుకుందాము. అవును, నిజమే మీరు విన్నది. ఎందుకంటే మనం ఉంటున్నటువంటి గృహానికి ఎటువంటి వాస్తు దోషాలు లేకపోయినా కూడా మనకి ఆ హౌస్ కాకుండా రిమైనింగ్ ఏదైనా ప్రాపర్టీస్కి సంబంధించి ఖాళీ స్థలాలు ఉన్నప్పుడు ఆ ఖాళీ స్థలాలు వాస్తు దోషాలు ఉన్నా కూడా యజమానులకు, గృహస్థులకు ఆ దోష ప్రభావం అనేది పడుతుంది. కాబట్టి ఆ ఖాళీ స్థలాలలో ఏ విధమైనటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి, లేదు ఏ విధంగా ఉంటే వాస్తు దోషాలు ఏర్పడతాయి అనేటువంటి విషయాన్ని ఈ మ్యాప్ ద్వారా మనం తెలుసుకుందాము. తూర్పు పడమర, ఉత్తరం దక్షిణం, ఈశాన్యం నైరుతి, ఆగ్నేయం వాయువ్యం. సో మెయిన్గా ఎప్పుడూ కూడా మీరు కొనేటువంటి స్థలాలు ఏ డైరెక్షన్ పెరగకూడదో ఆ డైరెక్షన్ ఎటువంటి పరిస్థితుల్లో కూడా పెరగకూడదు. ఏ డైరెక్షన్ పెరగాలో ఆ డైరెక్షన్ ఎటువంటి పరిస్థితుల్లో కూడా తగ్గకూడదు. అంటే ఆగ్నేయానికి సంబంధించి కానీ, నైరుతికి సంబంధించి కానీ, వాయువ్యానికి సంబంధించి కానీ స్థలాలలో పెంపు ఉండకూడదు. మరలా ఈశాన్యం తెంపయ్యి ఈశాన్యం కట్టయి ఉండకూడదు. మరలా పడమరలో కానీ దక్షిణంలో కానీ ఎటువంటి పరిస్థితుల్లో కూడా గుంటలు ఉండకూడదు.
పడమరలో కానీ, దక్షిణంలో కానీ, నైరుతి భాగంలో కానీ ఈ స్థలాలకు, మీరు కొన్నటువంటి స్థలాలకు గుంటలు ఉండరాదు. మరలా స్థలాలకి ఉచ్చమైన వీధి పోట్లు ఉండొచ్చు, కానీ నీచమైనటువంటి వీధి పోట్లు ఎటువంటి పరిస్థితుల్లో కూడా ఆ స్థలానికి తగలకూడదు. సో మీరు ఆ స్థలంలో ఉండటం లేదు, కానీ ఈ స్థలం మీదే, రిజిస్ట్రేషన్ మీ పైనే జరిగింది. ఈ స్థలానికి ఓనర్ ఎవరయ్యా, అధిపతి ఎవరయ్యా అంటే మీ పేరే చెప్తారు. కాబట్టి మీ అడ్రస్ రాసి ఒక ఉత్తరాన్ని మీకు కనుక పంపిస్తే ఆ ఉత్తరం మీ ఇంటికి మీకు ఎలా చేరుతుందో, అలాగే మీరు కొన్నటువంటి స్థలాలు కనుక వాస్తు దోషాలు ఉంటే ఆ దోషాలు కూడా మీకే వర్తిస్తాయి. కాబట్టి మీ దగ్గర డబ్బులు ఉన్నాయి, లేదు మీ అవసరానికి సంబంధించి భవిష్యత్ ప్రణాళికకి సంబంధించి ఏదో కొన్ని స్థలాలు, గృహాలు కొనాలనుకుంటున్నారు. అవి కూడా శాస్త్రం ప్రకారం నిర్మాణం చేసినటువంటివి, లేదు వాస్తు దోషాలు లేనటువంటి స్థలాలను మీరు కొనుక్కుంటే ఆ దోష ప్రభావం అనేది మీ పైన పడదు. సో ఈ అంశాన్ని కూడా మీరు గ్రహించాలి. కాబట్టి ఖాళీ స్థలాలకు కూడా, ఖాళీ స్థలాలలో కూడా వాస్తు దోషాలు ఉంటే ఖచ్చితంగా అవి మీకు వర్తిస్తాయి. వాటి యొక్క ప్రభావం మీ పైన డెఫినెట్లీ పడుతుంది. సర్వే జన సుఖినో భవంతు. నమస్కారం.